వెంకటాపూర్ గ్రామంలో గతంలో కాంగ్రెస్ హయాంలో నిర్మించిన స్కూల్ బిల్డింగ్ ఇప్పుడు అంగన్వాడీకి వాడుకుంటారు. స్కూల్ బిల్డింగ్ మళ్ళీ వేరే కట్టిర్రు కాబట్టి అక్కడ షిఫ్ట్ అయిపోయింది స్కూలు, దాన్ని అంగన్వాడీకి వాడుకుంటారు. గతంలో కన్స్ట్రక్షన్ చేసిన కాంట్రాక్టర్లు కాంగ్రెస్కు సంబంధించిన నాయకులే. వాళ్ళు నాసిరకమైన కన్స్ట్రక్షన్ చేయడం మూలంగానే ఆ బిల్డింగ్ పై పెచ్చులు ఊడిపోయి చిన్న చిన్న పిల్లలు, అంగన్వాడీ కేంద్రంలో ఉండే పిల్లలు, మొత్తం 3 సంవత్సరాల లోపల పిల్లలు ఉంటారు. 3 సంవత్సరాల లోపల ఉన్న పిల్లల పైన పడ్డది. అది చాలా దారుణం. తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్కు దవాఖానలు తీసుకుపోయినారు. మేము కూడా వెళ్ళి దవాఖానలో మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. అదృష్టం బాగుండి ఎవరు క్షతగాత్రులు కాలేదు, చాలా సంతోషం. ఆ సందర్భంగా వీర సంజీవ్ రెడ్డి గారు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో విద్యని నిర్లక్ష్యం చేసిందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. విద్య కొరకని కాంగ్రెస్ గవర్నమెంట్ పరిస్థితుల్లో ఏముండే అనేది మొదలు ఒకసారి ఆయన గుర్తు చేస్తాం. మీ గవర్నమెంట్ హయాంలో ఏముండే అంటే, అట్లనే ఒకటి అందమైన వీడియో రిలీజ్ చేసినావు నువ్వు. అందమైన వీడియో, విద్య పట్ల మేము ఏదో ఉద్ధరించినాము, మేము ర్యాంకులు తీసుకొచ్చినాము అని చెప్పేసి గర్వంగా నువ్వు చెప్పుకోవడం జరిగింది. ఆ ఘనతకు కారకులం మేము, మీరు కాదు. మీరు గతంలో ఏం చేసింది ఒకసారి మీకు గుర్తు చేస్తాం. నారాయణఖేడ్ జూనియర్ కాలేజ్ ఏ దాని గురించి అయితే మీరు మాట్లాడినరో, నారాయణఖేడ్ జూనియర్ కాలేజీలో గతంలో లెక్చరర్లు ఉండేది కాదు. కాలేజీలో ఒక ప్రిన్సిపాల్, ఇంకోటని ఒక లెక్చరర్ ఉంటే మహా గొప్ప. ఆ కాలేజీలో నేను ఎమ్మెల్యే గెలిచిన సమయానికి ఉన్న అడ్మిషన్లు 130 మాత్రమే. అప్పుడు మీకు సంబంధించిన కాలేజీలో లెక్చర్లను పెట్టకుండా మీ కాలేజ్ మంచిగా నడిపించుకునే కొరకని మీ అనురాధ కాలేజీలో మీరు ఈ కాలేజీ లెక్చర్ పెట్టకుండా మీ దగ్గర అడ్మిషన్స్ తీసుకొని ప్రజలకు చదువు చెప్పకుండా పైసలు దోసుకొని తినిపోయింది. అప్పుడు మీ అడ్మిషన్స్, మీ కాలేజీలో అడ్మిషన్స్ 800, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజీని కళింగ కృష్ణకుమార్ ప్రిన్సిపల్ సహకారంతో దీన్ని అభివృద్ధి చేసిన తర్వాత అన్ని రంగాలుగా కాలేజ్ లెక్చరర్లను పెట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి 1100 మంది స్టూడెంట్స్ అడ్మిషన్ అయ్యారు. ర్యాంకులు రావడం మొదలైంది. వాళ్ళు చేసిన కృషి, మేము ఇచ్చిన సహకారంతో ర్యాంకులు రావడం మొదలైంది. స్టేట్ ర్యాంకులు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి వచ్చినాయి. ఈ సంవత్సరం వచ్చిన స్టేట్ ర్యాంకులు కూడా అది మేము చేసిన కృషి మూలంగానే. మేము ఎమ్మెల్యేగా ఉన్న రెండు టర్మ్స్ హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ రెండు టర్మ్స్ టైం వరకు నేను ఎమ్మెల్యే ఉన్నా కాబట్టి దాని కంటిన్యూషన్లోనే ఆ రిజల్ట్స్ వచ్చినాయి. మరి ఏమైంది ఇక్కడ? ఇక్కడనేమో గవర్నమెంట్ కాలేజీలో అడ్మిషన్స్ పెరిగినాయి, దాంతోపాటు రిజల్ట్ కూడా ఇంప్రూవ్ అయింది. మరి నీ జూనియర్ కాలేజ్ ఏమైంది అప్పుడు? మొత్తం నీ జూనియర్ కాలేజీలో అడ్మిషన్స్ జీరో అయినాయి. నువ్వు ప్రజల దగ్గర దోసుకొని తిని ఆ గవర్నమెంట్ కాలేజీలో మూతపడిస్తే మేము గవర్నమెంట్ కాలేజీని పైకి తీసుకొని వచ్చి నీకు ఎలాంటి అన్యాయం చేయకపోయినా నువ్వు ఏముండే మాస్ కాపీయింగ్ చేసి రిజల్ట్ తెచ్చుకుంటుంటే నువ్వు ఆ మాస్ కాపీయింగ్ని అరికట్టే వరకు ఇక్కడ రిజల్ట్ పెరిగిపోయింది, నీది కాలేజ్ మూతపడ్డది. ఇది నువ్వు చేసిన ఘనత, మీ పీరియడ్లో మీరు చేసిన ఘనత. స్కూల్స్ విషయానికి వస్తే స్కూల్స్లో విద్యార్థులు కూర్చోవడానికి స్కూల్స్ మన కుర్చీలు ఉండకపోయేది, డ్యూయల్ డేస్ బెంచెస్ ఉండకపోయేది, టీచర్లు వచ్చేది కాదు. టీచర్లకు ఇక్కడ పోస్టింగ్ తీసుకోవాలంటే భయం, ఎందుకంటే ఈ దుర్మార్గులు ఆడికి వస్తే సతాయిస్తారని చెప్పేసి ఎవరు ఇక్కడ ఈ ఏరియాకి రానికే తయారు లేరు. మీరు ఇక్కడ విద్యా వాలంటీర్లు పెట్టిర్రు. 10వ తరగతి విద్యార్థి కూడా 10వ తరగతి చదివిన విద్యా వాలంటీరే చదువు చెప్పాడు మీ పీరియడ్లో. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రతి స్కూల్లో ఎంత స్ట్రెంత్ అవసరం ఉంటుందో అంత స్ట్రెంత్ పెట్టేసి విద్యార్థులకు నాణ్యమైన చదువు చెప్పించి కాపీయింగ్ బంద్ చేసి గ్రేడ్ ఏ గ్రేడ్ చాలా మటుకు ఏ గ్రేడ్ వచ్చినాయి. ఇది ట్రిపుల్ IT వాసర్ల అడ్మిషన్లు అన్నీ నారాయణఖేడ్కి ఎక్కువ వచ్చినాయి. ఆ రకంగా స్కూళ్ళల్లో విద్యని పెంపొందించినాం. తర్వాత వచ్చేసి అక్కడ విద్యార్థులు కూర్చోవడానికి బెంచ్లు లేకపోతే డ్యూయల్ డెస్క్ బెంచెస్ శాంక్షన్ చేపించి ప్రతి స్కూల్లో విద్యార్థులు కూర్చోవడానికి చేసినాం. జూనియర్ కాలేజీలు హై స్కూల్ ఒక జాల చదువు చెప్తుంటే జూనియర్ కాలేజీలు బిల్డింగ్లు కంప్లీట్ చేసి జూనియర్ కాలేజీలలో సపరేట్గా చదువుకునే ఏర్పాటు చేసినాం. దాంతోపాటు ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో మీ హయాంలో, ఈ కాంగ్రెస్ హయాంలో, గత 50 సంవత్సరాల కాంగ్రెస్ హయాంలో మీరు దరిద్రులు, దుర్మార్గులు. ఎంపీపీ చేసినావు నువ్వు, జెడ్పీసీ చేసినావు, మీ నాయన ఎమ్మెల్యే చేసిండు 17 సంవత్సరాలు, సురేష్ షెట్కార్ ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు, మీ మామ ఎంపీ చేసిండు, మంత్రి చేసిండు. కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయలేదు, మీరు ఏం చేయలేదు. రెసిడెన్షియల్ స్కూల్ ఒక్కటి కూడా తీసుకురాలేదు. ఎన్టీ రామారావు పీరియడ్లో 2 రెసిడెన్షియల్ స్కూల్ సోషల్ వెల్ఫేర్ వస్తే మా ముఖ్యమంత్రి గారి సహకారంతో, మా మంత్రుల గారి సహకారంతో నారాయణఖేడ్కి 8 రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొని వచ్చిన. తీసుకురావడమే కాదు, ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఏ విద్యా సంవత్సరంలో తీసుకొని వచ్చిందో అదే విద్యా సంవత్సరంలో రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదువు చెప్పడం కూడా ప్రారంభించి చదువులు మొదలుపెట్టేసి ఆ విద్యా సంవత్సరంలో రెసిడెన్షియల్ స్కూల్స్ నడిపించిన. మీరేం చేసారు చేతగానోళ్ళు? కేంద్ర ప్రభుత్వం అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన 5 మోడల్ స్కూల్స్ ఉండే, 5. మీరు కష్టపడి తేలేదు దుర్మార్గులు. కానీ వాళ్ళు బై వర్చ్యూ వచ్చిన 5 మోడల్ స్కూళ్ళల్లో 3 వాపస్ మళ్ళా కొట్టిర్రు. ఎందుకు? మీకు విద్య పట్ల ఆసక్తి లేదు, ఇక్కడ పిల్లలు చదువుకుంటే మిమ్మల్ని నిలదీస్తారు రేపు పొద్దుగాల అని చెప్పేసి, ఉద్యోగాలు వస్తే మిమ్మల్ని నిలదీస్తారనే ఉద్దేశంతో ఇక్కడ ఆ మోడల్ స్కూల్స్ కూడా నడవకుండా చేసారు. అంటే 3 వాపసు పోయినాయి. ఒకటి మనూరు మండలానికి సంబంధించింది మోరిగిలో పెట్టిండ్రు, శంకరంపేట మండలానికి సంబంధించింది శంకరంపేటలో పెట్టిండ్రు, కల్లేరు మండలానికి సంబంధించింది భూమిపేటకి వెళ్ళిపోయింది, నారాయణఖేడ్ మండలానికి సంబంధించింది భూమిపేటకి వెళ్ళిపోయింది, కంకి మండలానికి సంబంధించింది కంకిలో భూమి చూపెట్టకుండా వెళ్ళిపోయింది. నేను తీసుకొచ్చిన 8 గురుకుల పాఠశాలలో 4 ఎస్టీ గురుకుల పాఠశాలకు ఒక్కో గురుకుల పాఠశాలకు 9,20,00,000 రూపాయలు ఒక్కో గురుకుల పాఠశాలకు మంజూరు చేసి 4,20,00,000 రూపాయలతో ఒక భవనం కంప్లీట్ చేసిన. ఇంకా 5 కోట్లు నేను మంజూరు చేసిన అట్లనే పెండింగ్ ఉన్నాయి, దాని గురించి పట్టించుకునే నాదుడే దిక్కులేదు. అట్లనే గవర్నమెంట్ స్కూల్స్ విషయానికి వస్తే మేము రకరకాల గ్రాంట్లతో, మీరు ఏం ఒక్క స్కూల్ కూడా మంచిగా రిపేర్ చేయలేదు, ఊరవతల స్కూల్ కట్టిండ్రు. రకరకాల గ్రాంట్లతోని స్కూల్ బిల్డింగ్లు అన్నీ కూడా విద్యార్థులు మంచిగా కూర్చుండే కొరకని మంచి స్కూల్ బిల్డింగ్స్ ఉండాలని చెప్పేసి ఆర్ఎంఎస్లో హై స్కూల్ బిల్డింగ్స్ కట్టించినాం.
ఇంచుమించు ఎన్ని హై స్కూల్స్ ఉన్నాయో నారాయణఖేడ్లో అన్ని హై స్కూల్స్లో ఆర్ఎంఎస్ఏలో బిల్డింగ్లు కట్టించినాం. మన ఊరి మన బడిలో కూడా సుమారుగా నారాయణఖేడ్కు 40 కోట్ల రూపాయలతోని స్కూల్ బిల్డింగ్లు కట్టించినాం. దాంతోపాటు ఆడ విద్యార్థులకు డ్యూయల్ డెస్క్ బెంచెస్ ఏర్పాటు చేసినాం, వాళ్ళకు బాత్రూమ్లు ఏర్పాటు చేసినాం, వాష్రూమ్లు ఏర్పాటు చేసినాం. ఇవన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని మంచి సౌకర్యాలు కల్పించినాం. రూర్బన్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేసినాం, సైన్స్ ల్యాబ్లు ఏర్పాటు చేసినాం, అడిషనల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేసినాం, వేరే వేరే గ్రాంట్లలో అడిషనల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేసినాం. ఇంకా స్కూళ్ళల్లో డ్యూయల్ డెస్క్ బెంచ్లు లేకపోతే డ్యూయల్ డెస్క్ బెంచెస్ ఏర్పాటు చేసినాం. ఒక 50 అంగన్వాడీ బిల్డింగ్లు మంజూరు చేసినాం. ఇందులో ఇంచుమించు 25 అంగన్వాడీ బిల్డింగ్లు పూర్తి చేసినాం. ఈ వెంకటాపూర్లో కూడా అంగన్వాడీ బిల్డింగ్ మంజూరు చేస్తే అప్పుడు ఒకడు ఉండే సర్పంచ్ దరిద్రుడు, కాంగ్రెస్ వాడే. ఆ దరిద్రుడు ఆ అంగన్వాడీ బిల్డింగు జాగ చూపెట్టక జాగ చూపెట్టక అది ల్యాప్స్ అయిపోయింది, అంగన్వాడీ బిల్డింగ్ ల్యాప్స్ అయిపోయింది. ఇంచుమించుగా నారాయణఖేడ్లో కట్టిన అంగన్వాడీ బిల్డింగ్లు అన్నీ కూడా కడితే గతంలో ఎన్టీ రామారావు పీరియడ్లో కట్టిండ్రు, తెలుగుదేశం పీరియడ్లో కట్టిండ్రు, లేకపోతే మా పీరియడ్లోనే కట్టినామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇంకా హై స్కూల్స్ ఉండే, కొద్దిగా నారాయణఖేడ్ మండలం మాత్రమే హై స్కూల్స్ ఉండే, కల్లేరు మండలంలో హై స్కూల్స్ ఉండే. కంటిలో కానీ నాగిలిగిద్దలో కానీ హై స్కూల్స్ లేవు. కల్లేరులో కూడా ఉన్న హై స్కూల్స్ కన్నా హై స్కూల్స్ తక్కువ ఉంటే అప్గ్రేడేషన్ కొరకని ఎన్నో సంవత్సరాల నుంచి అప్లికేషన్స్ పెండింగ్ ఉంటే, అంటే వాటిని 10వ తరగతి వరకు అప్గ్రేడ్ చేసి హై స్కూల్ చేయాల్సిన పరిస్థితి కొరకని ఆ స్కూళ్ళ నుంచి దరఖాస్తులు ఎన్ని వచ్చినా కూడా అవి చెత్తకుండలో పడేసారు. మేము నేను ఎమ్మెల్యే గెలవగానే అవన్నీ బయటకు తీసి ఆ స్కూల్స్ అన్నింటినీ కూడా హై స్కూల్స్ లాగా 10th class వరకు ప్రమోషన్ పెంచేసి హై స్కూల్స్ చేయడం జరిగింది. మరి ఇంటర్మీడియట్, గతంలో ఉన్న ఇంటర్మీడియట్ కాలేజెస్ కేవలం 4 ఉండే. కల్లేరులో ఒకటి, కంగ్టీలో ఒకటి, శంకరంపేటలో ఒకటి, నారాయణఖేడ్లో ఒకటి, కేవలం 4 ఉండే. నేను ఎమ్మెల్యే గెలవంగానే మనూర్లో ఇంకొక ఇంటర్మీడియట్ కాలేజ్ శాంక్షన్ చేసినాం. కంగ్టీలో బిల్డింగ్ లేకపోతే బిల్డింగ్, కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసినాం. కల్లేరులో 1,75,00,000 రూపాయలతో ఇంటర్మీడియట్ కాలేజ్ కొరకు బిల్డింగ్ మంజూరు చేసినాం, విద్యార్థులకు మంచి సౌకర్యాలు ఇవ్వాలని. అదే కాకుండా ఈ 5 కాకుండా 8 గురుకుల పాఠశాలలు ఏవైతే మేము మంజూరు చేసినామో వాటిలలో ఇంటర్మీడియట్ దాకా అప్గ్రేడ్ చేసి ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువులు చేస్తున్నాం. అంటే ఇంకా 8 అవి ఎక్కువైనాయి, అదొకటి 9 ఎక్కువైనాయి. తర్వాత కస్తూర్బాలలో నారాయణఖేడ్ కస్తూర్బాలో ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ చేసినాం, సిర్గాపూర్ కస్తూర్బాలో ఒక ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేసి అవి 12 అయినాయి. మోడల్ స్కూల్స్లలో కూడా ఉన్న 2 మోడల్ స్కూల్స్లలో శంకరంపేటలో అప్గ్రేడ్ చేసి ఇంటర్మీడియట్ వరకు నడిపిస్తున్నాం, నారాయణఖేడ్లో అప్గ్రేడ్ చేసి ఇంటర్మీడియట్ వరకు నడిపిస్తున్నాం. అట్లనే జీపీఏలు అనేది ఇప్పుడు అందరికీ కామన్గా జీపీఏలు అందరికీ ఏ గ్రేడ్ వచ్చేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. అట్లనే 10% జీపీఏ వచ్చేటట్టు ప్రయత్నం చేసినాము, బాగా అది సక్సెస్ఫుల్ అయినాం. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కూడా, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అప్పుడు అడ్మిషన్సే ఉండకుండే, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కూడా లెక్చరర్స్ని పెట్టినాం, అడ్మిషన్లు చేయించినాం, మంచి రిజల్ట్ తీసుకొచ్చినాం. కేంద్ర సంస్థ వచ్చి ఇక్కడికి వచ్చి దాని డిగ్రీ కాలేజీని పరీక్షించి B+ grading కూడా డిగ్రీ కాలేజీకి ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రకంగా మీరేమో విద్యని భ్రష్టు పట్టిస్తే నేను నారాయణఖేడ్లో విద్యని పైకి తీసుకొచ్చి ఈరోజు జాబ్స్ వచ్చి ఏర్పాటు చేసింది. తర్వాత రెగ్యులర్గా పోతాడు, లైబ్రరీకి పోతాడు. వాళ్ళ నాయన ఎమ్మెల్యే 17 సంవత్సరాలు చేసిండు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయాల్సి వస్తుంది. సురేష్ షెట్కార్ ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు, వాళ్ళ మామ మినిస్టర్ చేసిండు. 50 సంవత్సరాలు వాళ్ళే పరిపాలించారు. నారాయణఖేడ్లో లైబ్రరీ బిల్డింగే కట్టియలేకపోయారు చేతగాని దద్దమ్మలు. నేను ఎమ్మెల్యే అయినాక నేను లైబ్రరీ బిల్డింగ్ కట్టించేసి అందులో మెటీరియల్ అన్నీ తీసుకొచ్చినాక అందులో పోయి పోజులు కొట్టేసి నేనే లైబ్రరీకి ఏదో ఉద్ధరిస్తున్నా, ఎడ్యుకేషన్కి ఉద్ధరిస్తున్నా, ఉద్యోగాలన్నీ నామూలంగా వస్తున్నాయని చెప్పాను. ఆ ఉద్యోగాల కొరకన్నీ ప్రయత్నం లేదు, లైబ్రరీ కొరకన్నీ ప్రయత్నం లేదు. మేము లైబ్రరీ కొరకని ప్రయత్నం చేసి లైబ్రరీ కట్టించినాం. 2 పర్యాయాలు నా సొంత ఖర్చు పెట్టి యువతకు ఉద్యోగాలు రావాలని చెప్పేసి కోచింగ్ ఏర్పాటు చేసినాం. మంచి వాళ్ళ కోచ్లను తీసుకొచ్చినాం, ఫ్యాకల్టీని తీసుకొచ్చినాం, మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి కోచింగ్ ఇప్పించినాం. విద్యార్థులు మరో భోజనం కొరకని బయటకు పోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళకు మధ్యాహ్నం భోజనం అరేంజ్మెంట్ చేసినాం. దాంతోపాటు విద్యార్థులకు టెస్టులు పెట్టేసి వాళ్ళకు మంచి రిజల్ట్స్ వచ్చేటట్టు చేసి ఈ పోస్టులు ఏవైతే ఈయన చెప్పుకుంటుండో ఈ అబద్ధాల కోరు, జూటా కోరు, ఈ జూటా కోరు చెప్పుకునే పోస్టులు అన్నీ కూడా మా పీరియడ్లో మంజూరైనాయి. కానిస్టేబుల్ మా పీరియడ్లో మంజూరైనాయి, ఎస్ఐలు మా పీరియడ్లో మంజూరైనాయి. వాళ్ళకి అందరికీ అప్పుడు సన్మానాలు కూడా చేసినాం. మర్రా ఇప్పుడు ఈయనకు సన్మానాలు చేసి ఇవి మేమే చేపించినాం మా ఘనత అని చెప్పేసి చెప్పుకోవడం సిగ్గుచేటు. ఎందుకు చేతగాని దద్దమ్మ, ఎందుకు చేతగాని దద్దమ్మ, ఏమీ చెయ్యలేని దద్దమ్మ, కేవలం అబద్ధాలు చెప్పుకుంటూ తిరిగే దద్దమ్మ. మళ్ళీ మాట్లాడుతాడు, నేను అనంత్ సాగర్ సభలో మాట్లాడతాను, భూపాల్ రెడ్డి గారు నన్ను విమర్శిస్తాడు. అరే నేను ఇంత చేసిన తర్వాత నువ్వు మీటింగ్లలో పోయి వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేయలేదంటే నేను చేసిన డెవలప్మెంట్ చెప్పుకోవాల్సి వస్తుంది, నువ్వు చేసిన దరిద్రం పనులు కూడా అన్నీ కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి నువ్వే నాకు ఈ అవకాశం ఇస్తున్నావు, నీకు ధన్యవాదాలు. ఇట్లనే విమర్శించుకుంటావో, అన్ని ఫీల్డ్లలో నువ్వు విమర్శించుకుంటావో, నువ్వు అందమైన వీడియో రిలీజ్ చేసుకో, అబద్ధాల వీడియో రిలీజ్ చేసుకో, నేను దానికి ప్రతి ఒక్కదానికి నేను సమాధానం తప్పకుండా చెప్పుకుంటుంటా. కాబట్టి ఇంకా నువ్వు ఇది కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను ఆయనకు సంజీవ్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నా. ఇది కంటిన్యూ చేస్తుంటేనే ఇంకా మీకు అన్నీ కూడా సరైన సమాధానాలు వస్తాయి. కాబట్టి మీరు ఇదే మాదిరిగా అబద్ధాలు చెప్పుకుంటూ ముందుకెళ్ళండి. ఈరోజు కాకపోయినా రేపైనా అబద్ధం అబద్ధమవుతుంది, నిజం నిజమవుతుంది. అట్లనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను సూటి ప్రశ్న, సంజీవ్ రెడ్డి గారు సూటి ప్రశ్న, ఆ బిల్డింగ్ మంజూరైన జీవో కాపీ బయట పెట్టు. నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉండి నువ్వు అబద్ధాలు మాట్లాడకపోతే, నేనే తప్పుడు మాటలు మాట్లాడితే ప్రజలు నన్నే తప్పు పడతారు. కాబట్టి నీ దగ్గర బిల్డింగ్ శాంక్షన్ అయిన జీవో కాపీ నువ్వు చూపెట్టు.
ఇంటిగ్రేటెడ్
స్కూల్ కాదు, ఇంటిగ్రేటెడ్ స్కూల్కి సంబంధించిన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కొరకని ఎంత అమౌంట్ మంజూరైందనే జీవో బయట పెట్టు. ఇంకోటి నీకు డైరెక్ట్ క్వశ్చన్, మేము రెసిడెన్షియల్ స్కూల్ పెడితే అదే మన ఏమంటారు విద్యా సంవత్సరంలో మేము ప్రారంభించినాం, అకాడమిక్ ఇయర్ విద్యా సంవత్సరంలో మేము ప్రారంభించినాం. నువ్వు ఇప్పుడు శాంక్షన్ చేసినా అని చెప్తున్నావు, లిస్ట్లో ఉన్నది శాంక్షన్ అయిందని చెప్తున్నావు, బిల్డింగ్ అయితే శాంక్షన్ అయినట్టు నువ్వు ఇంకేం ఆధారాలు చూపెట్టలేదు, అది కూడా ఆధారాలు చూపెట్టు. దాంతోపాటు ఏ విద్యా సంవత్సరంలో నువ్వు ప్రారంభించబోతున్నావు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది కూడా నువ్వు ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విద్యా సంవత్సరం 25-26 విద్యా సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తావా, నీకు చేతనవుతుందా చేత కాదా అనేది క్లియర్గా నువ్వు చెప్పాలి. లేదు నాకు చేత కాదు, ఈ ఇయర్లో చేయలేను, వచ్చే సంవత్సరం చేస్తా, అటు వచ్చే సంవత్సరం అదైనా నిజమవుతుందా కాదా అనేది ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి అది కూడా చెప్పాలి.
MLA teacher సార్ నవోదయం నారాయణ తీసుకురావాలి.
అట్లనే
ఎమ్మెల్యే ఇద్దరు
ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరిని గెలిపించాం నారాయణఖేడ్లో. అందోళ అయితే అభివృద్ధి అయింది, పటాన్చెరు అభివృద్ధి అయింది, సంగారెడ్డి అభివృద్ధి అయింది, జహీరాబాద్ అభివృద్ధి అయింది. మా టీఆర్ఎస్ ప్రభుత్వం కృషి వలన ఒక నవోదయ విద్యాలయం మన జిల్లాకు వచ్చింది. కొత్త జిల్లా కాబట్టి నవోదయ విద్యాలయం ఒకటి మన
సంగారెడ్డి జిల్లా.
సంగారెడ్డి జిల్లాకు మంజూరైంది. ఆ సంగారెడ్డి జిల్లాకు మంజూరైన నవోదయ విద్యాలయాన్ని నారాయణఖేడు కాన్స్టిట్యున్సీలో పెట్టియాలని చెప్పేసి నేను వీరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు నిజంగానే తీసిమారు కానీ నేను ముఖ్యమంత్రితో కొట్లాడతా, మంత్రితో కొట్లాడతా, నువ్వు సొల్లు కానీ ఎవరితో కొట్లాడమని నాకు తెలుసు. కొట్లాడితే ఇది కొట్లాడి తీసుకొచ్చి నారాయణఖేడ్లో పెట్టు.